Welcome to Vtalks. ఈ రోజు మేము ముందుకైతే బంపర్ ఆఫర్ అయితే తీసుకురావడం జరిగింది. జస్ట్ నలభై తొమ్మిది వేలకి Alto vehicle with A C, chilled ఏసీతో Alto vehicle అనేది తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ గురించి ముందు చెప్పే ముందు ఏంటంటే, జస్ట్ ఈ వెహికల్ ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేసి ఫాలో అవ్వలేని వాళ్ళు ఫాలో అయితే ఇలాంటి వెహికల్స్ ఇంకా ముందు ముందుకు ఇంకా చాలా. సో ఇక వెహికల్ గురించి వచ్చేసి బండి అయితే బెస్ట్ వెహికల్, జస్ట్ నలభై తొమ్మిది వేలకి ఇవ్వడం జరుగుతుంది. బండి కూడా లైఫ్ కానీ ఏసీ కానీ ఫుల్ కండిషన్ లో ఉంది. ఇంజిన్ కూడా చా- చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా డ్రైవింగ్ నేర్చుకుందాం, వాడించుకుందాం అనుకున్న వాళ్ళకి బెస్ట్ చాయిస్ అన్నమాట. ఏసీ కూడా చాలా అంటే చాలా బాగుంది అనమాట. ఇంజిన్ కూడా చాలా బాగుంది. నేను డ్రైవ్ కూడా చేశాను. రన్నింగ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది. ఎవరైనా డ్రైవింగ్ నేర్చుకొని వాడించుకొని మళ్ళీ స్క్రాప్ కి ఇచ్చేస్తే ఇరవై ముప్పై వేలు ఈజీగా వచ్చేస్తుంది. జస్ట్ మీకు ఇలాంటి బండి నలభై తొమ్మిది వేలకి విత్ మీ పేరు మీద నేమ్ ట్రాన్స్ఫర్ కూడా చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరు ఇలాంటి అవకాశాన్ని మిస్ అవ్వద్దు. సో ఏపీలో ఎక్కడున్నా మీకు ఈ నేమ్ ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. Don't miss it all. Me friend సర్కిల్లో ఎవరికి కావాలన్నా ఈ వెహికల్ కనుక రీచ్ అవుద్ది. Thank you, thank you all. Follow చేయడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు.